గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసిన ఎంపీలు ఎవరు ఒక నందిగం సురేష్ గారు అదేవిధంగా ఒక అవినాష్ రెడ్డి గారు ఒక మాధవ్ ఒక మిథున్ రెడ్డి మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎలా ఉన్నారు మీరే ఆలోచించండి ఆ రోజు మిథున్ రెడ్డి గారు ఏమన్నారు ఒక నిండు సభలో అధికార మతంతో అవినీతి సొమ్ముతో ఏకవచనంతో యువతకు స్ఫూర్తి అయినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కనీసం చీమకు కూడా అన్యాయం చేయనటువంటి చిరునవ్వుతో చిందించే రామ్మోహన్ నాయుడు గారిని ఏమన్నారో మీ అందరికీ తెలుసు అలాంటి వ్యక్తిని ఈ రోజున కేంద్ర మంత్రిని చేసి దేశ విదేశాలు చెప్పుతూ అందరి చేత సెల్యూట్ కొట్టించే విధంగా చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎవరు ఒక దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఒక కృష్ణప్రసాద్ గారు ఒక బైరెడ్డి సబరి గారు ఇలాంటి గొప్ప గొప్ప చదువుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లో తీసుకొచ్చారు వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మైన్స్ అప్ప చెప్పారు మందప్ప చెప్పారు బాబుగారు ఏమప్ప చెప్పారో తెలుసా ఒక్కొక్కరికి ఒక డిపార్ట్మెంట్ అప్పచెప్పారు నువ్వు శిశు సంక్షేమ శాఖ చూసుకో అన్నారు ఒకరికి పోర్టులు చూసుకోమని చెప్పారు వీళ్ళు ఆ స్కీములన్నీ చదివి వస్తే బాబు గారు వస్తున్నారంటే భయపడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మీరు ఈ రోజు చూస్తే ఎంపీలు అందరూ మిథున్ రెడ్డి గారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు అడ్వాన్స్డ్ బెయిల్ గురించి మన ఎంపీలు ఎక్కడ తిరుగుతున్నారు దేశ విదేశాల్లో దేశ ప్రతిష్ట పెట్టుబందిస్తూ మన ప్రదేశంపై పాకిస్తాన్ చేసేటువంటి అరాచకాలని చెప్తూ ఈ రోజు లావు శ్రీనివాస్ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక బైరెడ్డి శబరి గారు ఇలా బాలయ్య గారి అబ్బాయి అందరూ ఈరోజు ప్రపంచ దేశాలు తిరుగుతా ఉన్నారు ఇది కార్యకర్తలు కానీ నాయకులు కాని అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఆఖరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత వాసి కాబట్టి అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా చంద్రబాబు నాయుడు గారిది కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకుల సహనాన్ని కానీ మీరు పరీక్షించవద్దు తరం మారింది స్వరం మారింది చరిత్ర మారబోతోంది అని మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర సువర్ణాక్షరాల్లో మిగిలిపోయే విధంగా మా అణు అణువు కష్టపడతామని తెలుగు జాతి ఇచ్చినటువంటి అవకాశాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ఎప్పుడు మోసం చేయమని స్వార్థ ప్రయోజనాలకు వాడుకోమని తెలియజేస్తూ అశేష ప్రజానీకానికి నమస్కారాలు జరుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై తెలుగుదేశం థ్యాంక్ యూ చంద్రశేఖర్ గారు స్ఫూర్తివంతమైన సందేశాన్ని ఇచ్చినందుకు తర్వాత తీర్మానం లేక వెళ్లే ముందుగా తర్వాత తీర్మానంలోకి వెళ్లే ముందుగా యువగళం పాదయాత్ర గురించి రెండు మాటలు నడవలేడన్నారు నడక మొదలు